అందరికీ నమస్కారం. అవెన్ కానీ బీటర్తో కానీ పని లేకుండా, గుడ్డు వాడకుండా ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా పక్కా కొలతలతో ఎన్నో టిప్స్తో సింపుల్ వనీలా స్పాంజ్ కేక్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కొంచెం లోతుగా మందంగా ఉండే అల్యూమినియం కడాయి స్టవ్ మీద పెట్టి ఏదైనా స్టాండ్ పెట్టుకొని మూత వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కడాయిని బాగా వేడెక్కనివ్వాలి. ఇప్పుడు కేక్ మౌల్డ్ తీసుకొని కొంచెం నూనె రాసి ఇందులో అడుగున బటర్ పేపర్ వేసి దీని మీద అలాగే అంచులకు కూడా నూనె రాసుకోవాలి. ఇలాంటి కేక్ మౌల్డ్ లేకపోతే ఇంట్లో ఉండే అల్యూమినియం గిన్నె ఏదైనా వాడుకోవచ్చు. ఇలా బటర్ పేపర్ లేకపోయినా నూనె రాసిన తర్వాత కొంచెం మైదా పిండి పల్చగా చల్లినా సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెలో ఫిల్టర్ పెట్టుకుని రెండు కప్పుల మైదా పిండిని వేసి బేకింగ్ పౌడర్ తీసుకొని ఒకటిన్నర టీ స్పూన్లు కొలిచి వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూను బేకింగ్ సోడా వేసి మొత్తం ఒకసారి బాగా జల్లించాలి. ఇప్పుడు ఇందులో వేసినవన్నీ సరిగ్గా కలిసేలా విస్క్తో ఒకసారి బాగా కలపాలి. కేక్ సరిగా పొంగాలంటే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా నిల్వ ఉన్నవి కాకుండా తాజావి వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుని మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పంచదార, అరకప్పు సన్ఫ్లవర్ ఆయిల్, ఒక కప్పు పెరుగు, ఒక స్పూను వనీలా ఎసెన్స్ వేసి పంచదార బాగా కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ పెరుగు మరీ పులిసినది కాకుండా చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెంటనే కాకుండా నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత వేసుకోవాలి. కేక్ కోసం పల్లి, నువ్వుల నూనె లాంటివి కాకుండా ఎలాంటి ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ అయితేనే బాగుంటుంది. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత బేకింగ్ పౌడర్, వంట సోడా కలిపి పెట్టుకున్న మైదా పిండి వేసి నెమ్మదిగా కలపాలి. కేక్ బ్యాటర్ని ఎలా పడితే అలా కలిపేయకుండా ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలి. దీనికి సరైన కన్సిస్టెన్సీ రావడం కోసం కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. పిండి మరీ గట్టిగా ఉన్నట్లయితే కేక్ సరిగా పొంగదు. అలాగే మరీ జారైపోయినా కానీ ఉడికిన తర్వాత మధ్యలో గుంటలాగా వచ్చేస్తుంది. ఇందులో అస్సలు ఉండలు లేకుండా విస్క్ తీసుకుని గుండ్రంగా ఒకే డైరెక్షన్లో కలపాలి. ఈ బ్యాటర్ని ఎక్కువసేపు కలుపుతూనే ఉండకుండా ఒకే డైరెక్షన్లో త్వరగా కలిపి రెడీ చేసుకోవాలి. పిండి ఇలా పోస్తున్నప్పుడు రిబ్బన్లాగా పడినట్లయితే పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. రెడీ చేసి పెట్టుకున్న కేక్ మౌల్డ్లో ఈ బ్యాటర్ పోసిన తర్వాత లోపల గాలి ఏమీ లేకుండా ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసి పైన కొన్ని బాదం పలుకులు, పిస్తా పలుకులతో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు పది పదిహేను నిమిషాల పాటు బాగా వేడెక్కిన ఈ కడాయి మీద మూత తీసి కేక్ మోల్డ్ ఉంచి లోపలి వేడి తగ్గిపోకుండా వెంటనే మూత పెట్టుకోవాలి. కేక్ పొంగినప్పుడు మూతకి అంటుకోకుండా కేక్కి మూతకి మధ్యలో ఎక్కువ గ్యాప్ ఉండేలా ఇలా లోతుగా ఉండే మూత కానీ లేదా లోతు ఎక్కువ ఉండే గిన్నెైనా బోర్లించుకోవాలి. మధ్యలో అస్సలు మూత తీయకుండా మంట లో ఫ్లేమ్లో ఉంచి యాభై నిమిషాల పాటు ఉడికించాలి. మధ్యలో మూత తీసి చూస్తే చల్లటి గాలి లోపలికి వెళ్ళి కడాయిలో వేడి తగ్గిపోయి కేక్ సరిగా పొంగదు. యాభై నిమిషాల తర్వాత ఇలా చెక్ చేసినప్పుడు చుట్టూ బాగానే కుక్ అయింది కానీ మధ్యలో కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి మళ్ళీ మూత వేసి మరో పది నిమిషాలు ఉడికిస్తున్నాను. పది నిమిషాల తర్వాత టూత్పిక్తో చెక్ చేసినప్పుడు పిండి ఏమీ అంటుకోకుండా చక్కగా బేక్ అయిన తర్వాత దీన్ని కడాయిలో నుండి వెంటనే బయటికి తీసి స్టాండ్ మీద పెట్టి ఇది డ్రై అయిపోకుండా ఉండడం కోసం ఏదైనా బట్ట కప్పి చల్లారనివ్వాలి. ఇలా కడాయిలో నుండి బయటికి తీయకుండా అలాగే వదిలేస్తే ప్లేటుకు పట్టిన ఆవిరి నీళ్లు కేక్లో పడి కేక్ మెత్త మెత్తగా అయిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చాకుతో అంచులు కొంచెం లూజ్ చేసి బయటకు తీసి అడుగున ఉన్న బటర్ పేపర్ తీసేయాలి. ఇప్పుడు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ చెప్పిన కొలతలు ఇంకా టిప్స్ అన్నీ జాగ్రత్తగా ఫాలో అయితే గుడ్డు వాడకుండా కూడా ఎంతో సాఫ్ట్గా ఉండి కేక్ ఈజీగా చేసేయచ్చు. వెజిటేరియన్స్ కూడా హ్యాపీగా తినేలా గుడ్డు వాడకుండా అలాగే బీటర్తో క్రీమ్ చేసి డెకరేషన్స్ చేసే అవసరం లేకుండా నట్స్తో గార్నిష్ చేసిన ఈ సింపుల్ అండ్ ఈజీ కేక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి.
కేక్ తినాలనిపించినప్పుడు బేకరీలో కొనే పని లేకుండా అదే రుచితో అంతే ఫ్లఫీగా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే చేసుకోగలిగే ఈ మెత్తని స్పాంజ్ కేక్ కోసం ముందుగా కేక్ టిన్ తీసుకొని మనం ఇందులో పార్చ్మెంట్ పేపర్ వేసినప్పుడు అటు ఇటు కదలకుండా ఉండడం కోసం దీనికి నూనె అప్లై చేసుకోవాలి. ఒకవేళ పేపర్ వేసిన తర్వాత కూడా నూనె రాసేసినట్లయితే కేక్ సరిగా పొంగకుండా కిందకి జారిపోతూ ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఈ పార్చ్మెంట్ పేపర్ ఏంటంటే బటర్ పేపర్ కంటే కూడా కొంచెం గట్టిగా స్టిఫ్గా ఉండి కేక్ చక్కగా పొంగడానికి హెల్ప్ అవుతుంది. దీన్ని పక్కన పెట్టుకుని ఒక గిన్నెలో జల్లెడ పెట్టి అరకప్పు మైదా, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మైదాతో పాటు ఇలా కార్న్ఫ్లోర్ కూడా వేయడం వల్ల కేక్ చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసి జల్లించుకోవాలి. ఈ కేక్ చాలా లైట్గా ఉంటుంది కాబట్టి బేకింగ్ సోడా కాకుండా బేకింగ్ పౌడర్ మాత్రమే వేసుకోవాలి. సోడా వేసినట్లయితే కేక్ కాస్త చేదొచ్చే అవకాశం ఉంటుంది. ఇలా జల్లించుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేలా విస్క్తో కలపాలి. కేక్ బేక్ చేయడం కోసం ఇక్కడ నేను అగారో ఎయిర్ ఫ్రైయర్ని వాడుతున్నాను. ఇది ఆన్ చేసిన తర్వాత టెంపరేచర్ వన్ సిక్స్టీ డిగ్రీ సెల్సియస్లో పెట్టుకుని ఐదు నిమిషాలకి టైం సెట్ చేసి ప్రీ హీట్ చేసుకోవాలి. నూనె వాడకుండా చేసుకోవాలనుకునే వంటలు చికెన్, ఫిష్ లాంటివే కాకుండా ఈ ఎయిర్ ఫ్రైయర్లో కేక్స్ కూడా చాలా బాగా బేక్ అవుతాయి. ఇది కావలసిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. తర్వాత మూడు మీడియం సైజ్ గుడ్లు తీసుకొని పచ్చసొన తెల్లసొన వేరు చేసుకోవాలి. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గుడ్డు పగలగొట్టి వేసినప్పుడు తెల్లసొనలో పచ్చసొన ఏమాత్రం కలవకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే ఒక్కోసారి గుడ్లు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా వేరే గిన్నెలో పగలగొట్టి చెక్ చేసుకుని ఆ తర్వాత వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ పచ్చసొనలో రెండు చిటికెళ్ల ఉప్పు వేసి బాగా విస్క్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం పెద్దగా ఉండే మిక్సింగ్ బౌల్లో తెల్లసొన అంతా వేసుకుని బీటర్ని మీడియం స్పీడ్లో పెట్టుకుని అర నిమిషం పాటు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ నిమ్మరసం వేసి మరొక అర నిమిషం పాటు బీట్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల ఎగ్ వైట్స్ని మనం బీట్ చేసినప్పుడు లోపల ఉండే గాలి పోకుండా దీన్ని స్టెబిలైజ్ చేయడం కోసం యూజ్ అవుతుంది. ఇది కూడా బాగా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న అరకప్పు మైదాకి అరకప్పు కంటే కొంచెం తగ్గించి పంచదారని పొడిలాగా చేసుకుని వేసుకోవాలి. అయితే పంచదార పొడంతా ఒకేసారి వేసేయకుండా ఒక చేత్తో బీట్ చేసుకుంటూ మరో చేత్తో పంచదార పొడిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా ఈ అరకప్పు కంటే కొంచెం తక్కువ ఉన్న పంచదార పొడిని నాలుగు దఫాలుగా వేస్తున్నాను. ఒకవేళ ఈ పొడంతా ఒకేసారి వేసినట్లయితే ఇది సరిగా ఫ్లఫీగా అవ్వదు. అలాగే పంచదారని గ్రైండ్ చేసి పొడిలాగా వేయకుండా పలుకులుగా వేసినట్లయితే ఇందులో సరిగా కరగదని గుర్తుంచుకోవాలి. కేక్ చేయడం అంటే ఆల్మోస్ట్ సైన్స్ ఎక్స్పెరిమెంట్ లాంటిదే కాబట్టి ఎక్కడ మిస్టేక్ జరిగినా కానీ మనం ఆశించినంత పర్ఫెక్ట్గా రాదు కాబట్టి స్టెప్స్ అన్నీ చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. మనం తీసుకున్న ఎగ్ వైట్ అంతా ఏమాత్రం నీళ్లలాగా లేకుండా స్టిఫ్గా గట్టి ఫోమ్లా తయారైన తర్వాత ఇందులో ముందుగా మనం కలిపి పెట్టుకున్న పచ్చసొనని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఇది కూడా ఒకేసారి వేసేయకుండా మూడు దఫాలుగా వేసుకోవాలి. గిన్నె సైడ్స్లోనూ అడుగున ఏమాత్రం లిక్విడ్లా లేకుండా ఇది ఇలా చక్కగా ఫోమ్లా తయారైన తర్వాత ఇంతకుముందు మనం జల్లించి పెట్టుకున్న పిండిని మూడు దఫాలుగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ జాగ్రత్తగా కలపాలి. పిండిని ఇందులో ఒకేసారి పోగులా వేసేసినట్లయితే సరిగా కలవకపోవడమే కాకుండా ఇందులో ఉండే గాలంతా పోతుందని గుర్తుంచుకోవాలి. జల్లెడలో వేసుకుంటూ కొంచెం కొంచెంగా జల్లించుతూ చాలా జాగ్రత్తగా ఫోల్డ్ చేస్తూ కలపాలి. ఈ పిండి ఈ బ్యాటర్లో సరిగా కలవకపోతే కేక్ బేక్ అయిన తర్వాత కేక్లో అక్కడక్కడ పిండిలాగా ఉండిపోయి గట్టిగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇలా అంతా చక్కగా కలిపి దీన్ని పక్కన పెట్టుకుని వేరొక చిన్న గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి. ఇలా నూనెకి బదులుగా కరిగించిన వెన్నైనా వేసుకోవచ్చు, కానీ పల్లి నూనె కానీ నువ్వుల నూనె లాంటి ఫ్లేవర్ ఉండే ఆయిల్స్ మాత్రం వాడుకోకూడదు. తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ వనీలా ఎసెన్స్ కూడా వేసి అంతా బాగా విస్క్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కనే కలిపి పెట్టుకున్న బ్యాటర్లో నుండి కొంచెం తీసుకుని ఇందులో బాగా కలపాలి.
ఇప్పుడు దీన్ని కేక్ బ్యాటర్లో వేసి ఇందులో ఉండే గాలి పోకుండా పిండి అంతట్లో ఇది సరిగ్గా కలిసేలా చాలా జాగ్రత్తగా నెమ్మదిగా కలపాలి. కేక్ చేసేటప్పుడు ఏ ఇంగ్రీడియంట్ వేసినా కానీ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే కాకుండా చల్లదనం పోయి నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే యూస్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కేక్ కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం ఇలా మనకి నచ్చిన కలర్లో ఉండే స్ప్రింకిల్స్ వేసి ఒకసారి కలపాలి. ఇవి వేసిన తర్వాత మరీ ఓవర్గా మిక్స్ చేసినా లేదా కలిపిన వెంటనే కుక్ చేయకుండా లేట్ చేసినా కానీ ఇవి బ్యాటర్లో కరిగిపోయి కేక్ బేక్ అయిన తర్వాత అక్కడక్కడ కలర్ఫుల్గా కనిపించకుండా కేక్ మొత్తం స్ప్రెడ్ అయిపోయి కేక్కి వేరే రకమైన రంగు వచ్చేస్తుంది. చక్కగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో కలుపుకున్న ఈ బ్యాటర్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ మౌల్డ్లో వేసి లోపల ఏమైనా గాలి ఉంటే పోయేలా ఇలా స్టిక్తో ఒకసారి కలిపి ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టుకున్న ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకోవాలి. ఇది ఆన్ చేసుకున్న తర్వాత టెంపరేచర్ని వన్ సిక్స్టీ డిగ్రీ సెల్సియస్లో పెట్టుకుని ముప్పై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ముప్పై నిమిషాలకి ఎయిర్ ఫ్రైయర్ ఆఫ్ అయిన తర్వాత ఓపెన్ చేసి చెక్ చేసుకుని ఏమైనా తేమగా అనిపిస్తే మరొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవచ్చు. కానీ ఈ కేక్ నేను ఎప్పుడు చేసినా కానీ ముప్పై నిమిషాల్లోనే చక్కగా బేక్ అయిపోతుంది. మీరు వాడే అవెన్ లేదా ఎయిర్ ఫ్రైయర్ని బట్టి టైం ఏమైనా మారచ్చు. ముప్పై నిమిషాలు పూర్తవగానే కేక్ని అందులో వదిలేయకుండా బయటకు తీసి ర్యాక్ మీద పెట్టుకుని ఇది పైన డ్రై అయిపోకుండా ఉండడం కోసం ఏదైనా బట్ట కప్పి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చక్కగా చల్లారిన తర్వాత ఇలా పేపర్ని పట్టుకుని లిఫ్ట్ చేసినట్లయితే కేక్ ఈజీగా వచ్చేస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పేపర్ అంతా తీసేసి మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. దీన్ని బయటే రెండు రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఎక్కువ రోజులు అంటే దాదాపు వారం పాటు నిల్వ ఉండాలంటే గాలి తగలని డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అయితే తినే గంట ముందే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకుని నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. బయట ఉంచిన ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ గాలి తగిలేలా పెట్టినట్లయితే ఇది డ్రై అయిపోవడమే కాకుండా గట్టిగా కూడా అయిపోతుంది. తీపి మరీ ఎక్కువ కాకుండా సరిపడినంత వేశాం కాబట్టి విడిగా తినడానికే కాకుండా టీతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసి స్టెప్స్ అన్నీ సరిగ్గా ఫాలో అవుతూ చేసినట్లయితే అసలు బయట కొనే పని లేకుండా కేక్ని ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు. చాలా ఫ్లఫీగా, తేలికగా, మధ్య మధ్యలో ఈ స్ప్రింకిల్స్ కనిపిస్తూ ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే ఈ కేక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. అలాగే హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్ కోసం వీలైతే నాలుగు మాటలు అనే మన మరో ఛానల్ని కూడా విజిట్ చేయండి. Thanks for watching.